సమ్మిట్ సందర్భంగా వివిధ దేశాలకు చెందిన కంపెనీలు, పలు విద్యా సంస్థలు నూట పంతొమ్మిది స్టాళ్లను ఏర్పాటు చేశాయి. వివిధ రంగాల్లో ఏఐని ఏ విధంగా ఉపయోగించుకోవచ్చో స్టాళ్లలో వివరించారు ఆయా కంపెనీల ప్రతినిధులు. ఇక ఏఐ అంటే కేవలం సాఫ్ట్వేర్ మాత్రమే కాదు, అది హార్డ్వేర్లో కూడా ఏఐని ఉపయోగిస్తే అద్భుత ఫలితాలు ఉంటాయన్నారు పలు కంపెనీల ప్రతినిధులు. ఏఐ ద్వారా మూసీని ఏ విధంగా అభివృద్ధి చేయొచ్చు, మూసీ ఆక్రమణలతో పాటు వరదలను ముందే ఏఐ ద్వారా ఎలా పసిగట్టవచ్చనే అంశంపై సిబిఐటి విద్యార్థులు డెమో తయారు చేశారు.
సో మూసీ అనేది చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. అలా కాకుండా ఇప్పుడు ఏఐ టెక్నిక్స్ వాడేసి ఈ మూసీని ఎలా క్లీన్ చేయొచ్చు, తర్వాత మూసీని ఎలా మెయింటైన్ చేయొచ్చు, అండ్ ఒకవేళ ఫ్లడ్ వచ్చినా కూడా, వరదలు వచ్చినప్పుడు కూడా ఎలా మనము ఫాస్ట్గా రియాక్ట్ కావచ్చు, ఎలా ఫాస్ట్గా మనం అంతా కంట్రోల్ చేయొచ్చు అనేది ఏఐ టెక్నిక్స్ మా మా ఐడియా అండి. ఇది జస్ట్ ఐడియా ఫేజ్ మాత్రమే. అండ్ ఈ మొత్తం ఈ బిల్డింగ్స్, ఈ డెవలప్మెంట్ ఇదంతా ఏంటి అని చెప్పనంటే ఏఐ వాడేసే ఇప్పుడు మనము ఇట్లా జియో జియోటెక్నికల్ పారామీటర్స్ అని, ఇలా సాయిల్ ఇలా ఉందని, మట్టి గురించి మొత్తం మనం డీటెయిల్స్ ఇచ్చి, ఇక్కడ ట్రాఫిక్ ఇలా ఉంది, ఇక్కడ ఇంతమంది ఉంటారని చెప్తే ఆ ఏఐ డేటా వాడేసి ఎక్కడైతే బ్రిడ్జ్లు కట్టొచ్చు, ఎక్కడ బిల్డింగ్స్ కట్టొచ్చు అనేటివి అవన్నీ మనం చేసుకోవచ్చు అనమాట. మా ఇంటర్న్షిప్ కంపెనీ నుంచి మేము గవర్నమెంట్కి ప్రపోజల్ ఇస్తున్నాం. అది కాకుండా మూసీలో అసలు చాలా క్లీన్ వాటర్ ఉండాలి, ఇప్పుడు అదంతా పాడైపోయింది, అలా అలా చేయాలనడానికి మళ్ళీ అదొక ప్రపోజల్. ఈ సైకిల్ ట్రాక్స్ కానీ, ఈ బిల్డింగ్స్ అని ఇప్పుడు ఇక్కడ అక్కడ కూడా హైకోర్టు ఉంది, హైకోర్టు చుట్టుపక్కల హై రైజ్ బిల్డింగ్స్ అన్ని మేబీ లా ఫర్మ్స్ కానీ కార్పొరేట్ ఫర్మ్స్ కానీ దానికి సంబంధించిన బిల్డింగ్స్ ఉండొచ్చు. ఇక్కడ హై రైజ్ ఇప్పుడు ఏంటంటే సిటీలో చాలా మంది వచ్చేస్తుంటే ఇప్పుడు చాలా పాపులేషన్ పెరిగిపోతుంది. మనకి ఏంటంటే సెటిల్మెంట్స్ మొత్తం గచ్చిబౌలి, హై రైజ్ బిల్డింగ్స్ అని అటు సైడ్ ఫోకస్ అయ్యి ఉన్నాయి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్స్. అలా కాకుండా సిటీ మొత్తం మనం ఇలా ఫీజిబుల్ అయ్యేలాగా, ఇప్పుడు ఓల్డ్ సిటీ ఆ ఏరియాలో చాలా కష్టం, పురానా పూల్ అటు సైడ్ చాలా పాపులేటెడ్గా ఉంటాయి. అలా కాకుండా డెవలప్ చేసిన తర్వాత ఏంటంటే అక్కడ కూడా మనం ఇలా ఫీజిబిలిటీని బట్టి మనం కట్టుకునేలాగా అదొక ప్రపోజల్ అనమాట.
చిన్న సన్నకారు రైతులు వ్యవసాయ అవసరాలకు వాడుకునే మిషన్ను ఏఐ ద్వారా ఎలా ఉపయోగించవచ్చో చూపించింది అగ్రి మిషన్ కంపెనీ. ఏఐ ద్వారా లక్షల ఏళ్ల క్రితం భూమి పొరల్లో ఉన్న శిలాజాలను కనుక్కోవడానికి అవకాశం ఉంటుందని, విద్య, వైద్యం ఇలా ఒక్కటేమిటి అన్ని రంగాల్లో ఏఐ ఉపయోగించడం వల్ల గణనీయమైన ప్రగతి సాధించవచ్చు అంటున్నారు నిపుణులు.
రైతులకి కొంత సులువుగా తక్కువ ఖర్చుతో అయ్యే విధంగా ఈ ప్రోడక్ట్ అనేది తయారు చేసామండి. దీన్ని ఒక మైక్రో ట్రా ట్రాక్టర్ అని పిలవచ్చు. అంటే చాలా కాంపాక్ట్గా ఉండే ఒక స్మాల్ మినీ ట్రాక్టర్ అని చెప్పొచ్చు అనమాట. దీనికి ఏంటంటే మీకు రకరకాల అటాచ్మెంట్స్ వస్తాయండి. విత్తనాలు నాటుకునేది, మొక్కలు నాటేది, తర్వాత కలుపు తీసేది, స్ప్రే కొట్టేది, ఫర్టిలైజర్ వేసేదానికి రకరకాల అటాచ్మెంట్స్ వస్తాయి, గడ్డి కోయడానికి ఇవన్నీ ఉంటాయి. వీటిని మీరు మీకు రి రిక్వైర్మెంట్ని బట్టి ఈ ఐటెం పైన దాన్ని తగిలించి మీరు ఆ పని రిమోట్ కంట్రోల్ తోటి ఆపరేట్ చేస్తూ ఒక రైతు కంఫర్టబుల్గా వాళ్ళ పొలంలో ఉన్న పనులు అనేవి చేసుకోవడానికి వీలుగా ఉంటుందండి. అయితే ఈ ప్రోడక్ట్ మీకు బ్యాటరీ తోటి పనిచేస్తుంది, రీఛార్జబుల్ బ్యాటరీస్ తోటి పనిచేస్తుంది. కాబట్టి ఫ్యూయల్ ఖర్చు అనేది కూడా చాలా చాలా తక్కువ ఉంటుంది. ఇది ఎక్కువ శాతము మెట్ట పంటలు ఏవైతే డ్రై క్రాప్స్ ఉంటాయో, ఎక్కడైతే ఒక అరవై సెంటీమీటర్ల నుంచి మీద రోకి రోకీస్ అంటే సాలికి సాలికి మధ్య గ్యాప్ ఉంటుందో అక్కడ ఈ ప్రోడక్ట్ అనేది వాడుకోవడానికి కంఫర్టబుల్గా సూట్ అవుతుందండి కస్టమర్స్కి. టిపికల్గా చెప్పాలంటే పత్తి, మిర్చి, కూరగాయలు, తోటలు, తర్వాత బనానా, షుగర్ కేన్ ఇటువంటి వాటిల్లో ఎక్కడైతే మీకు సిక్స్టీ సెంటీమీటర్ అంటే టూ ఫీట్ కన్నా ఎక్కువ దూరం ఉంటుందో అక్కడ ఈ ప్రోడక్ట్ అనేది వాడుకోవచ్చు. ఇందాక ఇంతకు ముందు నేను చెప్పిన కలుపు తీసే పని, స్ప్రే చేసే పని, విత్తనాలు నాటే పని, మొక్కలు ట్రాన్స్ప్లాంట్ చేసే పని, ఇటువంటివన్నీ కూడా దీంతో సులువుగా రైతు అనేది చేసుకోవడానికి ఉంటుంది.